దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా మనము ఈ దినమున దేవుని సన్నిధిలో ఉండే భాగ్యము, కృపాధన్యత ఆయన మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ దినమున దేవుని వాక్యాన్ని మనం విందాం. యోహాను సువార్త 7వ అధ్యాయము, యోహాను సువార్త 7వ అధ్యాయము 37, 38 వచనాలు మనము చదువుకొని ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 7వ అధ్యాయము 37, 38 వచనాలు. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలచి, ఎవడైనను దప్పిగొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు నైనా వందనాలు స్తోత్రాలు తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ సన్నిధి మాకు ఇచ్చినందుకు ఈ స్తోత్రమునైనా. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. రావాల్సిన వారు కూడా త్వరగా రావడం కృప దయచేయండి. పాటల తోడే ఉన్నారు. వందనాలు దేవా, స్తోత్రం స్తుతులు చెల్లిస్తున్నాం. వాక్యం చదువుకుని దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడమని మీకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. కూడి వచ్చిన మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికి వందనాలు. మంచిది. మనము గత దినమున క్షమాపణ దేవుని కృప వరమే అని మనము చెప్పుకున్నాం. దేవుడు క్షమించేటువంటి వాడు.
ఎవరిని క్షమిస్తాడైనా అంటే ఆయన యొద్దకొచ్చి క్షమాపణ కోరుకున్న వారిని ఆయన ఏం చేస్తాడు? క్షమిస్తాడు. మీరు చెప్పాలి, ఆయన క్షమిస్తాడు అన్నది దేవుని వాక్యం చెబుతుంది. ఈ దినమున పరిశుద్ధాత్మ వరము పొందుదురు అనే మాట రాయబడింది. పరిశుద్ధాత్మ వరము పొందుదురు అని. అంత మాత్రమే కాదు, దేవుడు పరిశుద్ధాత్మను ఉచితంగా కృపావరముగా ఇస్తాడని మనము గమనించేటువంటి వారిగా ఉండాలని దేవుని వాక్యమైన బైబిల్లో మనకు కనిపిస్తూ ఉంది. యోహాను సువార్త 7వ అధ్యాయము 37, 38 చదువుకున్నాం. 39వ వచనం కూడా నేను మీకోసం చదువుతాను. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడ లేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను అన్నాడు. పండగ అనేది కనిపిస్తూ ఉంది, అవునా? పండగ అంటే అందరూ చేసుకునేటువంటి పండగలు ఉన్నాయి. మరి కొన్ని పండగలు ఉన్నాయి. ఇప్పుడు మన పండగ హిందువులు చేయరు, హిందువుల పండుగ మనము చేయం. అంటే కొన్ని పండగలు అందరు చేస్తారు. జనవరి అందరూ చేస్తారు. ఇట్లా అందరూ చేసేటువంటి పండగలు ఉన్నాయి. ప్రత్యేకంగా యూదులు చేసే పండుగలు ఉన్నాయన్నమాట. యూదులకు 3 పండుగలు ఉన్నాయి. వారు చేసే పండుగలు దేవుని వాక్యం చెప్తున్న మాట ఆ పండుగలో అనే మాట రాయబడింది. మహాదినమైన అంత్యదినమున అని ఉంది. మహాదినమైన అంత్యదినమున, మహాదినము అంత్యదినము, అంత్యదినము అంత్యదినాలు అంటే చివరి దినాలు అనేది అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ వారితో చెప్పిన మాట ఏమిటంటే, యేసు నిలిచి అన్నాడు, ఎవడైనను దప్పిగొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను అన్నాడు. ఎవడైనా దప్పిగొన్న ఎడల నా యొద్దకు వస్తే నేను మీకు దప్పిక తీరుస్తాను అన్నాడు. మనకు దాహమైతే కుండ యొద్దకు వెళ్తాం, అంతేనా? మనకు దాహమైతే నీళ్ళు తీసుకొని తాగితే దాహము తీరుతూ ఉంది. అయితే యేసు ప్రభు చెప్పేటువంటి దాహం వేరు, మన దాహము వేరు. అందుకనే సమరయ స్త్రీతో ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, సమరయ స్త్రీతో ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, ఇలాగా ఆయన అన్నాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు మరెన్నటికీ దప్పిగొనడు అన్నాడు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఆయన చెప్పిన మాట మనకు కనిపిస్తూ ఉంది. నేనిచ్చు నీళ్లు త్రాగుతే ఇంకా దప్పిక మరెన్నటికీ దప్పికొనరు అంటే ఆయన ఇచ్చే దాహం, ఆయన ఇచ్చే నీరు అది దాహం లేనిది అనేది వాక్యం చెబుతుంది. అయ్యా, నేను ఇంత దూరం చేదుకోవడానికి రాకుండా ఆ నీరు నాకు దయచేయి అనే మాట పలికింది ఆ సమరయ స్త్రీ. ప్రభు అన్నాడు, ఈ దాహం నీకు కావాలంటే, దాహం తీరాలంటే నీ పెనిమిటిని పిలుచుకురా పో అన్నాడు. ఆమెకు పెనిమిటి లేడు. అది వాక్యం చెప్తున్నమాట. ఇప్పటికే నీకు ఐదుగురు ఉండిరి అన్న మాట రాయబడింది. అంటే ఆమె విచ్చలవిడి జీవితం, అవునా? విచ్చలవిడి జీవితం. ఈరోజు ఎక్కడుంటుంది, రేపు అక్కడ ఉంటుంది, ఎల్లుండి అక్కడ ఉంటుంది కదా. ఒక సాటర్లే అన్నమాట. సరే, ఎవడైనాను దప్పికొన్న యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకునవలెను అన్నాడు. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పినాడు. ఎక్కడ పుడతాయి జీవజల నదులు? వాక్యం చెబుతున్న మాట మనం ఎరుగుదుము. నాయందు విశ్వాసముంచు వాడెవడో అన్నాడు. ఏమన్నాడు? నాయందు విశ్వాసముంచు వాడు ఎవడో లేఖనము చెప్పినట్లుగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారుతాయంట.
ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు. మనము ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళం కాబట్టి మన కడుపులో నుంచి ఏం ఊరాలా? జీవజల నదులు ఊరాల. అంటే దేవుని వాక్యమైనటువంటి ఈ జలము ఊరాల అన్నది దేవుని వాక్యాన్ని గుర్తు చేస్తుంది. ఇంకేముందంటే, తన యందు విశ్వాసం ఉంచువారు పొందబో ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పినాడట. తన యందు విశ్వాసముంచువాడు పొందబోవు ఆత్మను గురించి చెప్పినాడు. పొందబోవు ఆత్మను గురించి చెప్పినాడు. ఎప్పుడు పొందుతారు వాళ్ళు ఆత్మను? వారు ఆత్మను ఎప్పుడు పొందుతారు? ఇప్పుడు ఆత్మ పొందలేదా వాళ్ళు? అక్కడ రాయబడిన మాట అదే కదా, యేసు ఇంకను మహిమపరచబడలేదు కనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడలేదన్నమాట. ఆయన సిలువ వేయబడాలా, ఆయన మరణించాలా, సమాధి చేయబడాలా, తిరిగి లేచిన తర్వాతనే, ఆయన ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాతనే పరిశుద్ధాత్మ ఈ భూమి మీదకి వస్తాడు. అంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి రాడు. దాని గురించి యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ ఆ విషయాన్ని బయలుపరిచినాడు. తన యందు విశ్వాసముంచువాడు పొందబో ఆత్మ గురించి ఆయన ఈ మాట చెప్పినాడు. ఆయన ఈ మాట చెప్పినాడు, పొందబో ఆత్మను గురించి అన్నమాట. ఆత్మ దేవుని వరం, దేవుని వరం. పవిత్రాత్మ ఆయన ఉచితంగా ప్రతి వారికి దయచేసేటువంటి వాడు అన్నది దేవుని వాక్యం చెబుతుంది. ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటారో అలాంటి వారికి దేవుడు తన ఆత్మను ఉచితంగా అనుగ్రహిస్తాడని ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. రండి, 14వ అధ్యాయం యోహాను సువార్తలో రాయబడిన మాట నేను మీకోసం చదువుతాను. 16, 17 వచనాలు. యోహాను సువార్త 14వ అధ్యాయము 16, 17 వచనాలు మీరు చూడాలి. అక్కడ రాయబడిన మాట, నేను తండ్రిని వేడుకొందును మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అని యేసు ప్రభు చెప్పిన మాట గుర్తుంచుకోవాలి. ప్రభు అన్న మాట, నేను తండ్రిని వేడుకొందును అన్నాడు. నేను తండ్రిని వేడుకొందును. యేసుక్రీస్తు తండ్రిని వేడుకొనుట.
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. అంటే నేను ఎల్లప్పుడూ మీతో ఉండలేను. అవునా? యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతకాలం ఉన్నాడు ఈ భూమి మీద? 33.5 సంవత్సరాలు ఉన్నాడు. 3.5 సంవత్సరాలు శిష్యులతో పాటు ఉన్నాడు. కాబట్టి నేను మీతో ఉండలేను, నేను మీతో ఉండడానికి రాలేదు నేను ఇక్కడికి. అవునా? తండ్రి నాకు ఏ పని తప్పగించినాడో ఆ పని చేసి నేను తిరిగి వెళ్ళాలా. కాబట్టి మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండడానికి వేరొక ఆదరణకర్త అన్నాడు. వేరొక ఆదరణకర్త. ఆదరణకర్త అంటే ఉత్తరవాది. ఉత్తరవాది అనేది అంటే పరిశుద్ధాత్మ దేవుడు అనే మాట మనకు అర్థమవుతుంది. ఎల్లప్పుడూ ఉంటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించు. సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహిస్తాడు. ఆయన సత్యస్వరూపియగు ఆత్మ అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకేముందంటే 17వ వచనంలో లోకము ఆయనను చూడదు అన్నాడు. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగను, ఆయనను ఎరగదు. ఒకటి లోకం చూడదు, రెండవది ఆయనను ఎరగదు. ఆయనను ఎరగదు కనుక ఆయనను పొంద నేరదు. మీరు ఆయనను ఎరుగుదురు అన్నమాట. మీరు ఆయనను ఎరుగుదురు. లోకము ఎరగదు, లోకము చూడదు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి లోకము చూడదు, లోకము ఎరగదు. అయితే మీరు ఆయనను ఎరుగుదురు అన్నమాట వ్రాయబడింది. ఎట్లా ఎరుగుతాం ఆయనను? ఎట్లా తెలుసు మనకు ఆయన అంటే, ఆయన మనలో ఉండి తన కార్యాన్ని ఆయన జరిగించేవాడు. ఆయన మనలో ఉండి యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలను తెలియజేసేవాడు. కాబట్టి మనం ఎరుగుదుము ఆయనను. లోకమైన చూడదు, లోకమైనను ఎరగదు అనే మాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా ఇలాగన్నాడు, ఆయన మీతో కూడా నివసించును, మీతో మీలో ఉండును అన్నమాట. ఆయన మీతో కూడా నివసిస్తాడు, మీలో ఉంటాడు. పరిశుద్ధ ఆత్మదేవుడు, సత్యస్వరూపకు ఆత్మదేవుడు మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. ఆయన మనలో ఉండేటువంటి వాడు, మనతో ఉండేటువంటి వాడు అనేది దేవుని వాక్యం చెబుతోంది. ఇక దేవుని వాక్యం చూస్తే కనుక ఇలాగ బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. ఏమిటి అంటే, ఆయన మిమ్మల్ని అనాథలుగా విడవను అని ప్రభు అన్నాడు. సరే, దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇలా వాక్యం చెబుతుంది చూడండి. గలతీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో, గలతీ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనాన్ని నేను మీకోసమై చదువుతూ ఉన్నాను. జాగ్రత్తగా మాట ఆలకించండి. ఇది మాత్రమే మీ వలన తెలుసుకొన కోరుచున్నాను, ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఆత్మను పొందితిరా, లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా అనే మాట చెబుతుంది దేవుని వాక్యం. అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి పత్రిక రాస్తూ ఆయన మాట్లాడిన మాటలు ఇందులో కనిపిస్తాయి. ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టెను? సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కనుల ఎదుట ప్రదర్శింపబడెను కదా అన్నాడు. ఓ అవివేకులైన గలతీయులారా అన్నాడు. అవివేకులైన గలతీయులారా, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టెను? అవునా, చాలా మంది భ్రమ పెట్టే వాళ్ళు ఉన్నారు అన్నమాట. భ్రమ పెట్టే వాళ్ళు ఉన్నారు, బెదిరించే వాళ్ళు ఉన్నారు. నువ్వు చర్చకు పోవాకు, నువ్వు ప్రార్థనకు పోవాకు, అది మన ప్రార్థన కాదు, ఆయన మన దేవుడు కాదు. అవునా, భ్రమ పెట్టేవాళ్ళు, భ్రమపరిచే వాళ్ళు, ఆటంకపరిచేవారు ఉన్నారు. అందుకోసమే పౌలు అన్నాడు, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మును ఎవడు భ్రమ పెట్టెను? సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కనుల ఎదుట ప్రదర్శింపబడెను కదా. ఆయన సిలువ వేయబడ్డాడు. ఆ దృశ్యం మీరు చూసినారు కదా, మీరు విన్నారు కదా, మీ కళ్ళారా మీరు చూసినారు కదా గలతీయులారా అంటూ ఇలా చెప్పినాడు. ఇది మాత్రమే మీ వలన తెలుసుకుని కోరుచున్నాను. ఏమిటంటే ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఆత్మను పొందితిరా? ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన మీరు ఆత్మను పొందితిరా? పొందితిరా లేదా విశ్వాసముతో వినుట వలన మీరు పొందితిరా? విశ్వాసముతో వినుట వలన మనం పొందినాము ఆత్మను, కానీ ధర్మశాస్త్రం వల్ల కానీ కాదు. వినుట వలన విశ్వాసం కలుగుతూ ఉంది. అది యేసుక్రీస్తుని గురించిన మాటల వలన కలుగుతూ ఉంది. వింటే విశ్వాసం కలుగుతూ ఉంది, వినకపోతే విశ్వాసము లేదు అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుని బట్టి వాక్యం చెప్తున్న మీరెంత వివేకులైతిరా, మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా? వ్యర్థముగాని నేను ఇన్ని కష్టం అనుభవించుతున్నా అది నిజమా? అది నిజంగా వ్యర్థమగున? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించుచున్నాడు. ఇట్లా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట వలనే మనం పరిశుద్ధాత్మను పొందగలుగుతాము అనే మాట వాక్యం చెబుతుంది. వాళ్ళు వింటూ ఉండగా వింటూ ఉండగా వారు పరిశుద్ధాత్మను పొందారు. ఎవరు? చూడండి, బైబిల్లో ఈ మాట చూసుకొని మనం ముగించుకుందాం. అపోస్తుల కార్యము 10వ అధ్యాయము, అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో దేవుని వాక్యం బాగా మనకు చెప్తున్న మాట గుర్తు చేస్తాను మీకోసమై. రండి, అపోస్తుల కార్యం 10వ అధ్యాయము 44 నుంచి 48 వరకు నేను చదువుతున్నాను. జాగ్రత్తగా ఈ మాటలు ఆలకించండి. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను అన్నమాట. అతడు ఇంకా ఈ మాటలు చెప్తూ ఉండగా, యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ఉండగా, యేసుక్రీస్తు జీవితం గురించి చెప్తూ ఉండగా ఏం జరిగింది? అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. అతని వాక్యం విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను అన్నమాట ఉంది. పరిశుద్ధాత్మ దిగొచ్చినాడు, దిగొచ్చినట్టుగా వాక్యం చెబుతుంది. తర్వాత సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సహితము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి అన్నమాట ఉంది. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ కూడా పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి పొందిరి. వరే వరే, మన మీదనే పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడతాడనుకుంటే మన మీద కాకుండా అన్యజనుల మీద కూడా పరిశుద్ధాత్మ కుమ్మరించబడుతున్నాడే అని వాళ్ళు విభ్రాంతి నొందారు, ఆశ్చర్యపోయారనమాట. ఏంటేంటి, మనమేనా దేవుని వాక్యం వినేది? మనమేనా దేవుని వాక్యం బోధించేది? మనకైనా పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడినంత కాదు. ఎవరైతే ఆయన బోధ వింటారో, ఎవరైతే ఆయన వాక్యం వింటారో, ఎవరైతే వాక్యానుసారంగా జీవిస్తారో అలాంటి వారి మీద పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడుతాడు అన్నమాట ఇందులో కనిపిస్తుంది. వారు విభ్రాంతి నొందిరన్నమాట. ఎలానగా వారు భాషలతో మాట్లాడుచు దేవుణ్ణి ఘనపరచుచుండగా వినిరి అన్నమాట ఉంది. పరిశుద్ధాత్మతో నింపబడి వాళ్ళు భాషలతో మాట్లాడుతూ ఉన్నారట.
పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు భాషలతో మాట్లాడతాడని మాట కనిపిస్తుంది. వారు విన్నారు, వారు విన్నారు, వినిరి అనే మాట ఉంది, వినిరి. అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తీసం పొందకుండా ఎవడైనా వీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తీసం పొందవలనని ఆజ్ఞాపించెను. తర్వాత అనే మాట ఉంది, యేసుక్రీస్తు నామమందు వారు బాప్తీసం పొందవలెనని ఆజ్ఞాపించినాడు. పరిశుద్ధాత్మను పొందారు. తదుపరి వారికి బాప్తిసము అనుగ్రహించబడింది. వారు భాషలతో మాట్లాడినారు. ఎంతమంది మీద అయితే పరిశుద్ధాత్మ దేవుడు దిగాడో అందరు పరిశుద్ధాత్మ వలన భాషలు మాట్లాడారు. ఈనాడు పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది రక్షణ పొందిన వాడు పరిశుద్ధాత్మను పొందుతాడు. విశ్వాసి కూడా అన్య భాషలతో మాట్లాడాలి కదా. వారు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? సేవకులు ఎందుకు మాట్లాడుతున్నారు భాషలతో? వారు పొందలేదా? వీరు మాత్రం పొందారా పరిశుద్ధాత్మను? వారు పొందలేదా అంటే వారు పొందారు, వీళ్ళు పొందినారు. అప్పుడు వాళ్ళు మాట్లాడినారు. ఇప్పుడు మాట్లాడడానికి వీల్లేదు. అప్పుడు అవసరమైంది, ఇప్పుడు ఏం అవసరం లేదు. దేవుడు తన గ్రంథాన్ని మన చేతిలో ఉంచాడు. మనం ఆత్మను పొందినాం అంతే. అందుకనే ప్రార్థించాలంతే, ప్రార్థించాలా. పౌలు ప్రార్థించాడు, ఆత్మతో ప్రార్థించుదును కదా, శరీరంతో ప్రార్థింతును అన్నమాట చెప్పాడు. ఏదేమైనా ఆనాడు దిగినాడు, ఈనాడు కూడా దిగుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వస్తాడు, ఆయనకు పోయేవాడు కాదు. అందును బట్టి పరిశుద్ధాత్మను పొందినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇలా బోధించాలంతే, వాక్యం చెప్పాలా. యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచిన వ్యక్తి వాక్యం చెప్పాలా, అది కూడా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలా వాక్యం. ఇది చాలదాంగా దేవుడు తన గ్రంథాన్ని మన చేతిలో ఉంచాడు, తన చరిత్ర మన చేతిలో ఉంచాడు. చదువు, చెప్పు, తెలియచేయి. ఇంతకంటే భాగ్యం ఏముంది నీకు? ఇంకా భాషలు మాట్లాడితేనేనా పరిశుద్ధాత్మను పొందినట్టుగా? భాషలు మాట్లాడకపోతే పరిశుద్ధాత్మను మనం పొందలేమా? అది కాదా?
కాబట్టి పాపక్షమాపణ పొంది బాప్తిసం తీసుకున్న వాడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మను పొందుతాడు. వారు ప్రవచిస్తారు, వారు మాట్లాడతారు, వారు చెప్తారు. మేము విన్న వాటిని, కన్న వాటిని, విన్న వాటిని చెప్పక ఉండలేం అన్నారు అపోస్తులు. అదేవిధంగా పరిశుద్ధాత్మను పొందిన మనము, క్రీస్తును సొంత రక్షకునిగా చేసుకున్న మనము ఆయన గురించి బోధించాలి, ప్రకటించాలి. అంతే. తెలియని వారికి తెలియచేయాలి. అందరు విభ్రాంతి పొందుతారు, అందరూ ఆశ్చర్యపోతారు. విద్య లేని ఈ పామరులు వాక్యం చెప్తున్నారే, చదువురాని వీళ్ళు వాక్యం చెప్తున్నారే అని ఆశ్చర్యపోతారు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి వాక్యాన్ని బయలుపరుస్తూ ఉంటాడు. అంతే. ఇక్కడ ఎవరు సొంత మాట చెప్పలేరు. స్టేజ్ మీద ఉండి వాక్యం చెప్పే ప్రతి వ్యక్తి కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఉండే వాక్యం చెప్పేది. వాక్యం చదివి ధ్యానం చేసి ఆయన నుండి మాటలు పొందుకొని ఆ మాటలు చెప్తాడు, కానీ వేరే మాటలు చెప్పడానికి ఇక్కడ వీలు లేనే లేదు అన్న సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందును బట్టి పరిశుద్ధాత్మ వరము పొందుదురు అన్నమాట. దేవుడు పవిత్రాత్మను ఉచితంగా కృపావరముగా ఇస్తాడని మనము గమనించే వారుగా ఉండాలి. ఆయన పరిశుద్ధాత్మ మన కృపావరంగా అనుగ్రహించాడు కాబట్టి పరిశుద్ధాత్మను పొందిన మనము పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి, ఆయన వాక్య ప్రకారంగా జీవించాల, ఆయన మాటలు ప్రకటించాల, ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి మాట్లాడాలి. ఆయన పాపుల రక్షకుడని, ఆయన మన కోసమే చనిపోయి సమాధించబడి తిరిగి లేచాడని, ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందుతాడని, అతడు మాత్రమే దేవుని రాజ్యం వెళ్తాడని సంగతి మనం బోధించు వారమై ఉండాలి. అలాగ బోధిస్తేనే మనకు పరలోకములో ప్రతిఫలం అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మంచిది సోదరి సోదరులారా, ఈ రాత్రి ఈ సమయంలో మీరు పరిశుద్ధాత్మను గురించిన సంగతులు మీరు విన్నారు. పరిశుద్ధాత్మను పొందిన మనము దేవుని మాటలు ఇతరులకు ప్రకటించి వారిని కూడా ప్రభు యొద్దకు నడిపిస్తే కనుక దేవుని రాజ్యాన్ని వాళ్ళు పొందుకుంటారు. భయంకరమైన నరకం తప్పించుకుంటారు, అగ్నిగుండం తప్పించుకుంటారు, పాతాళం తప్పించుకుంటారు, పరలోకం చేరుతారు. ఆ పరలోకము నెమ్మది, శాంతి, సమాధానము ఉందన్న సంగతి జ్ఞాపకం చేస్తూ, యేసుక్రీస్తు నమ్మకపోతే ఒకవేళ యేసుక్రీస్తు నమ్మండి, మారు మనసు పొందండి, పాపక్షమాపణ ఒప్పుకోండి, దేవుని రాజ్యం చేరండి. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నాయన వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. అనేకుల హృదయాల్లో భద్రపరిచి స్థిరపరచండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించి మీరే బోధించుతారని మీకు అప్పగించుకుంటూ మా సంఘం దీవించి ఆశీర్వదించండి. ఈ గ్రామవాసులందరినీ దీవించి ఆశీర్వదించండి. వారికి కూడా రక్షణ మారు మనసు దయచేసి నీ రాజ్యం చేర్చుకోమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సన్నిధి చేరవచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. వందనాలు మా అందరికీ వందనాలు.